మూడు రాజధానుల పేరుతో కుట్ర చేసి అమరావతిని నాశనం చేశారని వైసీపీపై లోక్సభలో విరుచుకుపడ్డారు కర్నూలు టీడీపీ ఎంపీ Bastipati Nagaraju. కేంద్ర బడ్జెట్పై జరిగిన చర్చలో పాల్గొన్న ఆయన వైసీపీ పాలనపై విసుగెత్తిన జనం ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టం కట్టారని చెప్పుకొచ్చారు. అమరావతికి నిధులు కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు నాగరాజు.
కంప్లీట్ చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. మా రైతులకు లైఫ్ లైన్ ప్రాజెక్ట్ అది, జీవనాడి. మా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కావాలని చెప్పేసి అందులో భాగంగా గత ప్రభుత్వం చేసిన కుట్రలకు పారదోలి ఈ నరేంద్ర మోదీ గారి యొక్క గవర్నమెంట్లో పోలవరం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్కు అమరావతి విషయంలో గత ప్రభుత్వంలో మూడు రాజధానుల పేరిట ప్రజలంతా నయవంచనకు గురి చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా గత ప్రభుత్వం. మూడు రాజధానులు ఎక్కడ లేని విషయంగా తీసుకొచ్చారు. నరేంద్ర మోదీ గారు స్వయంగా ప్రైమ్ మినిస్టర్ గారు ఆ రోజుల్లో వచ్చి శిలాఫలకం వేస్తే కూడా దాన్ని కాదని చెప్పేసి మూడు రాజధానులు ప్రకటించారంటే ఎంత ఘోరంగా పరిపాలించారు గత ప్రభుత్వంలో. ఒక నావా ఒక చుక్కాని అని చెప్పేసి భావించి రాష్ట్రాన్ని బాగుపరిచేది ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క జనసేన బీజేపీ అలయన్స్ ఉన్నటువంటి ఈ గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్నటువంటి మోదీ గారి యొక్క నాయకత్వంలోనే ఈ అమరావతి ఫిలప్ అవుతుందని చెప్పేసి ప్రజలంతా విశ్వసించి 93% ఓట్ బ్యాంక్.